గోధుమ పిండితో గవ్వలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి ఈరోజు. 1 కేజీ గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలండి. స్వీట్కైనా కూడా కొంచెం ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగా బాగుంటుంది. ఒక 200 గ్రాములు వెనపూస, వెనపూసని శుభ్రంగా పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. వెనపూస కలిసాక నీళ్లు వేసుకుని గట్టిగా కలుపుకోవాలండి. అస్సలు లూజ్ ఉండకూడదు. నీరు తక్కువగా ఉండేలాగా కలుపుకోవాలి. ఎందుకంటే గవ్వల చెక్క మీద రుద్దినప్పుడు గుండ్రంగా రౌండ్ తిరగాలి అది. అందుకోసం అని చెప్పి పిండిని గట్టిగా కలుపుకోవాలి.
పిండి కలుపుకున్న తర్వాత ఇలా గవ్వలు చేసుకోవాలి. చిన్న చిన్న ఉండలు చేసుకుని వాటిని ఆ గవ్వల చెక్క మీద గట్టిగా, అంటే ఆ గవ్వ చెక్క మీద ఉన్న గీతలు గవ్వల మీద పడతాయి. గట్టిగా అంటే రౌండ్ తిరుగుతుంది. నేను కొన్ని ఉండలు చేసి అక్కడ పెట్టుకున్నాను. అలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఎప్పటికప్పుడు కొంచెం తీసుకునైనా చేసుకోవచ్చు. గవ్వల్ని నూనెలో చక్కగా దోరగా వేయించుకోవాలి. ఇలా కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. వెన్నపూస వేయటం వల్ల చాలా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. వీటికి పాకం పట్టుకోవటానికి 750 గ్రాములు అంటే ముప్పావు కేజీ బెల్లాన్ని ముక్కలుగా తరిగాము. దాంట్లో అర గ్లాసు నీళ్ళు పోసి పాకం పట్టుకోవాలి. పాకాన్ని ఎలా వచ్చిందో తెలుసుకోవాలి అంటే ఒక ప్లేట్లో నీళ్లు పోసి బెల్లం నీరు అంటే ఉడికేది ఆ పాకాన్ని నీళ్ళల్లో వేసినప్పుడు లూజుగా ఉంటే సరిపోదు, ఆ పాకం కొంచెం గట్టిగా అవ్వాలి. అందుకని ఎప్పటికప్పుడు గట్టిగా అవుతుందో లేదో చూసుకోవాలి. ఉండ అయింది అంటే పాకం వచ్చినట్టు. నీళ్ళల్లో వేసినప్పుడు ఉండ అయితే తీసేసి మన గవ్వల మీద పోసుకుని తిప్పేసుకోవడమేనండి. ఇప్పుడు ఉండకు రాలేదు, పలచగా ఉంది. ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఉండొచ్చిందండి. గుండ్రంగా ఉండ అయింది అంటే ఈ పాకాన్ని తీసుకుపోయి గవ్వల మీద వేసేయడమే. వేసి తిప్పాలి. వేసి తిప్పితే గవ్వలకు పాకం అంటుకుంటుంది. ఆ తర్వాత ఒక గంట సేపు వాటిని వదిలేస్తే ఆరిపోతాయి. వాటిని ఒక్కోటి ఒక్కోటి తీసుకుంటే పక్కకు వచ్చేస్తాయి. ఇంతేనండి గవ్వలు చేయటం.